శ్రీ సాయిరామ్ ట్రావెల్స్ నెల్లూరు మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మా వద్ద అన్ని రకాల ఏసీ, నాన్ ఏసీ లగ్జరీ కార్లు అతి తక్కువకు సేవలు అందిస్తోంది ఏకైక సంస్థ మా శ్రీ సాయిరామ్ travels. Phone number nine four nine four five zero three zero four nine మరియు nine four nine two seven six three zero four nine. నమస్కారం, AP one TV Telugu news కి స్వాగతం. స్నాక్స్ నెక్స్ట్ టెస్ట్ ఎవరీ బడీ గ్రాండ్ ఓపెనింగ్. నెల్లూరు పొదలకూరు road NCC colony ఐదవ వీధి టీ ట్రాన్స్ ఘనంగా ఆదివారం ప్రారంభించారు. నెల్లూరు పొదలకూరు రోడ్డులో ఎక్కడ లేని విధంగా టీ ట్రాన్స్ అన్ని రకాల టీలు, అన్ని రకాల స్నాక్స్ అన్ని అందుబాటులో ఉంటాయి అని యాజమాన్యం తెలిపారు. Pizzas, burgers, sandwich, fries, snack board special, crispy fried chicken అన్ని సరసమైన ధరలకే లభించును. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలియజేశారు.
నమస్కారం, నా పేరు కార్తిక్ కుమార్. నేను ఇక్కడ స్నాక్ నెస్ట్ పెట్టాను డైకాస్ సెంటర్లో. ఇక్కడ అన్ని food items, tea, snacks, mojitos, lassis, pizza, burger, French fries, chicken fries అన్నీ దొరుకుతాయి. అన్నీ తక్కువ రేటు అండ్ హైజీనిక్గా ఉంటుంది. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఇక్కడ డైకాస్ సెంటర్, ఎన్సిసి కాలనీ, ఐదో వీధి, మెయిన్ రోడ్ మీదే ఉంది. అందరికి అందుబాటులోనే ఉంటుంది. డెలివరీ ఇంకా త్వరలో మేము స్విగ్గీ, జొమాటోను కూడా మేము సంప్రదిస్తాం. అందరికి అందుబాటులో ఉంటుంది. Thank you.
ఈరోజు శుభోదయం. ఇక్కడ ఈ డైకా సెంటర్లో కార్తీక్ గారు తన యొక్క యాజమాన్య ప్రకారంగా మంచి స్నాక్స్తో తయారు చేసే ఒక ఆ, షాప్ పెట్టడం జరిగింది. ఈ షాప్ వల్ల అందరూ కూడా ఇక్కడ వచ్చేదానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. దూరంగా దగ్గరలో ఈ సెంటర్లో ఎక్కడా కానీ ఇలాంటి ఆ, షాప్ లేదు ఇక్కడ. అయితే దీంట్లో అన్నీ కూడా ఆ, తయారు చేసే వస్తువులన్నీ కూడా వాళ్ళకి వినియో- వినియోగదారులకి సులభతరంగా ఇచ్చేదానికోసం కూడా ఆయన పూర్తి కృషి చేస్తున్నారు. ఇలాంటి షాపు ఈ ప్రాంతంలో ఉండడము చాలా ముఖ్యము. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పక్కకు ఉన్న షాపుల్లో కూడా ఎక్కడైనా సరే దొరకని వస్తువు కూడా ఇక్కడ దొరికే అవకాశం ఉంటుంది ఇక్కడ.